లేడీ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం ముఖ్య ఉద్దేశం ఈరోజు ఎంఎస్సీ ఎన్నికలు నోటిఫికేషన్ విడుదల చేస్తున్నారు మరి ఇప్పటికే దీనిపైన వైసీపీ నుంచి బొత్స సత్యనాయ గారు అభ్యర్థి అని చెప్పి ఇప్పటికే క్యాతీయమైంది మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం బొత్స కుటుంబాన్ని మన సర్వత్ర ఎన్నికల్లో ఆ కుటుంబాన్ని మొత్తాన్ని ప్రజలు చీకొట్టి ఓడించారు మరి అయినా సరే ఏ మొహం పెట్టుకొని మళ్ళీ విశాఖపట్నం నుంచి పోటీ చేస్తున్నారో అర్థం కావట్లేదు ఎందుకంటే ఈ ఎన్నికలు విశాఖపట్నం అంకాపల్లి నర్సీపట్నం పాడేరు దగ్గర జరిగే స్థానిక ఓట్లు అంటే ఎంపీటీసీలు జెడ్పీటీసీలు కార్పొరేటర్ల నుంచి వెనుక్కోబడ్డ పోయి ఎమ్మెల్సీ మరి ఎక్కడో పక్క జిల్లా ఉన్న విజయనగరం నుంచి దిగుమతి చేస్తున్నారంటే అంటే విశాఖపట్నంలో వైసీపీ నాయకులు పనికి మాల అని ప్రశ్నిస్తున్నా అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి మూడు రాజధాని బజ్న చేశారు అంటే ఈవేళ పక్క జిల్లాని దిగుమతి చేసుకుంటే ఒక్క మగడ వైసీపీ ప్రశ్నిస్తున్నారు ఈరోజు టీడీపీ పార్టీలో డిఫరెంట్గా ప్రజలు భ్రమం పట్టబోతున్నారు మనం చూసాం జిడిఎఫ్సి కార్పొరేటర్లో ఇప్పటికే పదిహేను మంది కార్పొరేటర్లు టీడీపీ జనసేనలో చేరారు ఇంకా మిగతా కూడా ఉన్నారు బాయ్ బాయ్ వైసీపీ చెప్పబోతున్నారు మరి ఇలాంటి ఈ ఈరోజు ప్రజలు నాడి గమనిస్తున్నారు ప్రజాప్రతినిధులు ఎంపీటీసీ జడ్పీటీసీలు ఇవాళ ప్రజలందరూ గతంలో వైసీపీకి నూట యాభై ఒకటి స్థానాలు వస్తే నిర్ణయ తెచ్చిపోయిన మీరు ప్రజలు పదమూడు స్థానాలు కూర్చోబెట్టారు అలాంటప్పుడు ఈవేళ ప్రజలు మనో విరుద్ధంగా జడ్పీటీసీలు కానీ ఎంపీటీసీ కానీ వైసీపీకి ఓటు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కూటమి అభ్యర్థులు ఎవరిని పెడితే వాళ్ళకి బంగారు తప్ప ఏదో మేము ప్రభుకు పెట్టేస్తే ఏదో మాకేదో గత మేము గెలిచాం మా ప్రభుత్వం పెట్టేస్తే మేము గెలిచేస్తాం అనే పగట కల ఘటన మరోసారి మరోసారి చేస్తున్నాం గతంలో ఇదే విశాఖపట్నంలో జగన్మోహన్ రెడ్డి తల్లి విజయంగా చేసినప్పుడే ప్రజలు చీకొట్టారు ఇప్పుడు మొత్తం మీ కుటుంబ కుటుంబాన్ని చీకొట్టారు విశాఖపట్నం పార్లమెంటు స్థానం పోటీ చేసిన మీ శ్రీమతి బొత్స యాక్సీ గారు ఐదు లక్షలు పైచెత్తి ఓడిపోయారు మరి అలాంటప్పుడు ఈవేళ రాజకీయం సన్యాసం తీసుకోవాల్సింది నువ్వు మళ్ళీ సిగ్గు లేకుండా మళ్ళీ నేను పోటీ చేస్తానని ఏ మోహంతో వస్తావు అడుగుతాను నువ్వు ఎలా గెలుస్తావు నీ కార్యక్రమ ఏంటి నీకు నిజంగా దమ్ముంటే నలభై ఐదు గంటల్లో నువ్వు ప్రెస్ మీట్ పెట్టి చెప్పడానికి అడుగుతా ఎన్నా మోసం చేస్తా ప్రజలు మోసం చేసి దగా చేసి ముఖ్యంగా ఉత్తరాంధ్ర రాబడు చెప్పిన బొస్తాన ఉత్తరాంధ్రకి ఏం చేసారు అడుగుతున్నాను ఇలాంటి వ్యక్తిని మళ్ళీ గెలిపిస్తే ఏం ప్రయోజనం అడుగుతున్నాను దాన్ని ఒకటే పిలిపేస్తున్నాను అది ఎంపీలు కానీ జడ్పీ సభ్యులు కానీ కార్పొరేట్ అందరికి మనసాక్షితో ఆలోచించి ప్రజలు మిమ్మల్ని గెలిపించారు ఏదో ప్రజలకి చేతులు ఉంటారని అంతే ఇలాంటి ఫోర్ ట్వంటీ పార్టీని మళ్ళీ ప్రజలు బుద్ధి చెప్పారు అంటే ఇలాంటి వారికి ఓటేస్తే మాత్రం రాను రోజుల్లో మీ రాజకీయ గోషి కూడా అయిపోతుంది అది ఇప్పటికైనా నేను ఒకటే కోరుతున్నాను ఈ ఎంపీటీసీ జడ్పీటీసీ కార్పొరేటర్ అందరికీ నీతి న్యాయం ధర్మం కోసం పోరాడి చంద్రబాబు ఈ రాష్ట్ర ప్రజలు చంద్రబాబు కోసం ఓటు తప్ప అవినీతి పార్టీ ప్రతిపక్ష వాదా ఎవరైనా ఒక అసమ్మత జగన్మోహన్ రెడ్డికి గెలిపిస్తే మీరు చేతులు మిగిలిపోతారు అదే ఇప్పటికైనా సరే మీ ఆలోచన ఏదైనా మార్చుకోండి రాష్ట్రం కోసం ప్రజల భవిష్యత్తు కోసం ప్రజలు ఏం కోరుకుంటున్నారో అది మీ బాధ్యత మీ బాధ్యతను విస్మరిస్తే మాత్రం రానున్న రోజుల్లో మీ భవిష్యత్తు మొత్తం పుట్టేది అంతలా ఈ ఎన్నికలు ఈ యుద్ధం చంద్రబాబు ప్రజల కోసం చేస్తారు ఆయన రాజధాని చేయట్లేదు ప్రజల మనిషిగా అన్నగా తమ్ముడుగా ఉన్నాడు తప్ప నేను మా ముఖ్యమంత్రులని రాజధర్భం కోడతాను సేవకుడుగా పనిచేస్తారు అంతలా ఈ ఎమ్మెల్సీలో డిఫరెంట్ గా వైసీపీ అభ్యర్థిని బొత్స ఓడించి మరొకసారి ఉత్తరాంధ్ర పురుషులు నిలబడ్డానికి చెప్పి తెలుగు శక్తి మనస్ఫూర్తిగా జెడ్పీటీసీ ఎంపీటీసీ కార్పిడ్ అందరినీ చేస్తాను జై